కాంగ్రెస్ పాలనలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరో రెండు పదవులు దక్కాయి ఇప్పటికే మంత్రివర్గంలో మంత్రి ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకు హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్లకు కీలక శాఖలు లభించగా తాజాగా ప్రభుత్వ విప్లుగా నియమించిన వారిలో ఇద్దరు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చెందిన వారే కావడం విశేషం ప్రభుత్వ విపులుగా చోటు దక్కించుకున్న వారిలో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు ఉన్నారు వీరిద్దరు కూడా ఆయా జిల్లాలకు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు ఇక కష్టకాలంలో సైతం పార్టీతో ఉంటూ అందించిన సేవలను కూడా పరిగణలోకి తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ఆది శ్రీనివాస్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్లకు విప్ హోదా కల్పించారని తెలుస్తుంది దీంతో ఆయా నియోజకవర్గాల్లోని కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ప్రభుత్వ వీప్ హోదాను కల్పించడాన్ని స్వాగతిస్తూ వేములవాడ కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి తిపాపూర్లో వేములవాడ కాంగ్రెస్ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి మిఠాయిలను పంచిపెట్టారు ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ వీప్ ఆది శ్రీనివాస్ గారికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు ఇది ఆది సీనన్న పడిన కష్టానికి ఆయన సహనానికి ప్రతిఫలమన్నారు మరోవైపు సీనన్నకు ప్రభుత్వ విప్ హోదా రావడాన్ని స్వాగతిస్తూ పలువురు కాంగ్రెస్ నాయకులు వేములవాడ రాజన్న ఆలయం నుంచి కొండగట్టు వరకు పాదయాత్ర చేపట్టారు వేములవాడ కాంగ్రెస్ పార్టీ నాయకులు లింగంపల్లి కిరణ్ గుడిసె మనోజ్ గుండు హరీష్లు పాదయాత్రగా కొండగట్టుకు బయలుదేరారు వీరికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గుడి ముందు కండువా కప్పి ఘనంగా వీడుకోలు పలికారు ఈ సందర్భంగా చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రియతమ నాయకుడు ఆది శ్రీనివాస్ గారికి ప్రభుత్వ వైపు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు ప్రభుత్వ వైపు వచ్చిన సందర్భంగా పాదయాత్ర చేస్తున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు ఆ రాజన్న ఆ అంజన్న దయ వల్ల చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర విజయవంతం కావాలని కోరారు ఆది మరిన్ని ఉన్నత పదవులు అద్రోహించాలని కోరుకున్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి పట్టణ ప్రధాన కార్యదర్శి కనికరప్ప రాకేష్ నాయకులు దూలం భూమేష్ సిరిగిరి శ్రీకాంత్ తోట రాజేష్ కుతాడి రాజేశం తదితరులు పాల్గొన్నారు ముగ్గురు ఎమ్ల రాజిన టెంపుల్ని దర్శనం చేసుకొని టెంపుల్ నుంచి అని కొండగట్టు స్వామి దగ్గర దాకా పాదయాత్ర పాదయాత్రగా తల్లిపోతున్నందుకు వారికి మా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి పేరు బేర్గా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం అదేవిధంగా నిన్నటి రోజున ప్రభుత్వం ఎక్కువ ప్రకటించినందుకు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఆ రాజదర్శ ఆ పదవి యాత్ర ఆశిస్తు భావిస్తున్నాం ఈరోజు వీరు వీళ్ళు ముక్కుడే కాకుండా ఇంకెంతో మంది ఆచరణ చేస్తే మొక్కులు తెలుసుకునే విధంగా ఎంతో మంది మొక్కులు అల్పేరు కానీ మా నాయకుడు ఆదిసిన గెలిచినందుకు మన ఎమ్మెల్యే అయినందుకు ఆయనకు మరి ప్రభుత్వం ఇప్పచ్చినందుకు మరి ముందు ముందు కూడా ఆయనకు మంచి పదవులు రావాలని మా కాంగ్రెస్ పార్టీల తరపున కోరుకుంటూ మరి ఆయన గెలుపు ఆయన గెలిచినందుకు ఎండవాడ రాజన్న గుడి నుంచి కొండగట్ట దాకా పాదయాత్ర చెప్తున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా ముగ్గురు నాయకులు ఈ ఆశీస్సులను రాజరాజు ఆశీస్సులు ఉండాలని మరియు వారి ఆరోగ్య ఆరోగ్యంతో ఉండి ముందు ముందు కూడా ఈ పెద్ద పెద్ద పదవులు తీసుకొచ్చి ఈ వేములవాడ నియోజకవర్గ ప్రజలకు కూడా సేవ చేయాలని మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుడిసే మనోజ్ నింగంపెల్లి కిరణ్ హరీష్ అనే ముగ్గురు యువకులు ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం నుండి ఉండగట్టు వరకు పాదయాత్రగా చేస్తున్నటువంటి వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలపైన పోరాడుతున్నటువంటి వ్యక్తి ఈ ఈరోజు ప్రభుత్వ వీపు మరించినందుకు చాలా సంతోషంగా ఉంది ఆది శ్రీనివాస్కు ప్రభుత్వ హోదా కల్పించడాన్ని స్వాగతిస్తూ అటు చందర్తిలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి జెడ్పీటీసీ నాగం కుమార్ కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుమల్ల రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆది శ్రీనివాస్ను ఎమ్మెల్యేగా గెలిపించుకునే బాధ్యతగా నియోజకవర్గ ప్రజలు తీసుకొని ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారని గుర్తు చేసుకున్నారు అదే సమయంలో ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించి ప్రభుత్వ విప్గా నియమిస్తూ అధికారిక ప్రకటన చేయడాన్ని హర్షిస్తూ వారికి కృతజ్ఞతలు తెలిపారు అలాగే ఈ ప్రాంత ముద్దుబిడ్డ ప్రజాసేవకుడు అయిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో మరింత ముందుకు సాగాలని నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేలా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ముందుండి పనిచేసే అవకాశం రావడం చాలా సంతోషమని అన్నారు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఎందుకంటే మన నాయకుడికి చంద్రుతి గ్రామంలో దాదాపు మండల మండలంలో ఎన్నో పదవులు చేసిన ఘనత అంటే మన ఆదిశన్నగారు అని చెప్పగ తప్పదు ఎందుకంటే రా రాబోయే రోజుల్లో కూడా వారిని గుర్తించి వారికి ఇంకా పెద్ద పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా ఎందుకంటే సీనన్న దాదాపు మన నిజవర్గానికి ఎమ్మెల్యే కాదు వారు ఆయనకు ఏ పదవి ఇచ్చినా కానీ మన పార్టీకి మంచి సేవలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు చెందుర్తి మండల కేంద్రంలో చెందుర్తి కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదిశన్నను ప్రభుత్వ విపుగా ఎన్నుకున్నందుకు వారికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చందుర్తి మండలంలో అనేక మార్లు ప్రజా ఉద్యమాలపై గొంతెత్తి చాటినటువంటి పెద్దలు ఆదిశన్న గారు ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపొందిన వెంటనే ఆయన యొక్క ప్రతిభను గుర్తించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు సీనన్న గారికి ప్రభుత్వ ఇచ్చిన సందర్భంగా కూడా మా చంద్రుడి మండలందరి తరఫున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూడా పరిష్కారమే ద్వారంగా పనిచేస్తారని పెద్దలు ఆది గారి నేతృత్వంలో ఈ మండలంలో నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా తీసుకుపోయే విధంగా అందరం కూడా కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఎంపీటీసీగా చందుర్తి మండల ఎంపీపీగా చందుర్తి మండల జెడ్పీటీసీగా జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా భీమ్లవాడ దేవస్థాన చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా మరి ఎన్నో పదవులు అలంకరించి మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడైనటువంటి పెద్దలు ఆ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం గెలుపొందిన వెంటనే వారి యొక్క ప్రతిభను గుర్తించి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఏర్పడేటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారికి విప్పుగా ఇవ్వడం అ వారికి దక్కిన గౌరవంతో పాటు మన చందుర్తి మండల ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ గౌరవం దక్కినప్పటికీ కూడా ప్రత్యేకంగా చందుర్తి మండల గౌ ప్రజలకు దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను